అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా బీసీ హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం ఈరోజు పోరాటం జరుగుతూ ఉంది. తెలంగాణ పోరాటాల గడ్డ, తెలంగాణ గడ్డల ఈరోజు సమరభేరి మోగింది అనేది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. సామాజిక న్యాయం అనేది కేవలం నినాదం కాదు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో సెవెంటీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణిచివేత గురవ్వరు అనేది అక్షర సత్యం. సర్వ సంపదలు సృష్టించేది బీసీలు, కానీ ఆ బీసీలు నేడు అణచివేత గురవుతున్నది చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీగా ఈరోజు నిర్మాణం చేయబడుతుందని తెలియజేస్తున్నాను. దీనిలో ముఖ్యంగా యువతకు కీలక పాత్ర పోషిస్తాము. న్యాయవాదులు, డాక్టర్లు, కుల సంఘాలు, ఎంబీసీలు, సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, ఆటో డ్రైవర్ల నుంచి కార్పొరేట్లో ఉన్న వారి వరకు ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుంటాము. అందరినీ కలుపుకపోతాము, అన్ని కుల సంఘాలను కలుపుకోతామని తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని జేఏసీలు ఉన్నా కూడా మేమందరము సమన్వయం చేసుకొని ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నో పోరాటాలు జరిగినా తెలంగాణ సాధించుకునేది ఒక పోరాటం, దాన్ని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఒక జేఏసీ వారు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో జేఏసీగా పద్దెనిమిది రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ కూడా మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పాంటేలా మనోడే, కార్మికుడు మనోడే, ఆటో డ్రైవర్ మనోడే, బస్సు డ్రైవర్ మనోడే, అందరూ మనోళ్ళే. ఈ రోజు మనందరం కలిసికట్టుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాల్సిన సందర్భం అని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు న్యాయస్థానాలు కూడా బీసీలకు సామాజిక న్యాయం దక్కడంలో కొంత బాధాకరం, దొరకకపోవడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అనేది క్రిస్టల్ క్లియర్ కనబడుతుంది. స్థానిక సంస్థల రిజర్వేషన్లో నలభై రెండు శాతం కోసము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ నైన్ ఇచ్చింది. దానికంటే ముందు వారు అసెంబ్లీలో ఏకగ్రీవంగా చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తే అక్కడ బిల్లులు పెండింగ్ పెట్టిండ్రు. ఆ తర్వాత మళ్ళీ అన్ని పార్టీల మద్దతుతో అసెంబ్లీలో ఏకగ్రీవం చేసి మళ్ళీ గవర్నర్కు పంపిస్తే అక్కడ కూడా పెండింగ్ పెట్టిండు. ఈ నిర్లక్ష్య వైఖరి మీరు వదలకుంటే ఈ రోజు కుర్చీలు కదులుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. సామాజిక న్యాయం కోసం ఈ రోజు దేశం మొత్తం ఒక అగ్నిజ్వాలలాగా ఈ రోజు ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అన్ని జేఏసీలతో కూడా సమన్వయం చేసి మా కార్యాచరణ కూడా మేము మొదలు పెడతాము. కార్యాచరణ కూడా రానున్న రోజుల్లో తెలియజేస్తామని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై.